శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు ఇప్పుడు వచ్చే నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల తర్వాత వీరికి రాజయోగం పట్టబోతూ ఉంది. దేవుడు దిగి వచ్చినా సరే, ఎవరు అడ్డుపడినా సరే మీకు పట్టబోయే అదృష్టాన్ని మాత్రం ఎవ్వరూ ఆపలేరు. గోల్డెన్ టైం స్టార్ట్ అయినట్టే జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులు కోట్లకు పడగలెత్తబోతున్నారని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. మరి ఇంతకీ వచ్చేటటువంటి ఐదు రోజులలో ఈ వృశ్చిక రాశి జాతకులకు రాజయోగం అనేది ఏ విధంగా పట్టబోతూ ఉంది, అలాగే వీరి యొక్క అదృష్టం అనేది ఎలా మారబోతూ ఉంది, ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎటువంటి మార్పులు అనేవి చూస్తారు? ఇక అదేవిధంగా సానుకూల ఫలితాలు ఉంటాయా, ప్రతికూల ఫలితాలు ఉంటాయా, అయితే ముఖ్యంగా ఈ రాశి జాతకం ఎలా మారుతుంది అనే పూర్తి అంశాలతో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి మేలు కలుగుతుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగు నక్షత్ర పాదాలు, జ్యేష్ఠ నాలుగు నక్షత్ర పాదాలు, అనురాధ నాలుగు నక్షత్ర పాదాలలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా ఈ వృశ్చిక రాశికే చెందినటువంటి వాళ్ళు. ఈ వృశ్చిక రాశి అధిపతి అంగారకుడు. ఇక వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు అనేవి ఈ సమయంలో వీరు దక్కించుకునేటటువంటి గోల్డెన్ టైం అయితే వచ్చేసింది. ఈ కార్తీక మాసం మొత్తం కూడా వీరికి ఎంతగానో ఉపయోగపడింది. అయితే ఈ రాశి వ్యక్తులకు గ్రహాల యొక్క శుభ సంచారం కారణంగా అఖండమైనటువంటి సామ్రాజ్య రాజయోగం వల్ల శుభ ఫలితాలను అయితే వీరు అద్భుతంగా పొందుతారు. ముఖ్యంగా సూర్య భగవానుడి యొక్క ప్రభావం కారణం వలన, రాజయోగం కారణంగా వీరి యొక్క జీవితంలో ఎన్నో విశేషమైనటువంటి సానుకూల మార్పులైతే ఇప్పుడు సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా భారీ లాభాలు అయితే ఉంటాయి. అదేవిధంగా సంఘంలో వీళ్లకు కీర్తి ప్రతిష్టలు అనేవి బాగా పెరుగుతాయి. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి ఈ రాశి వ్యక్తులు చేరబోతూ ఉన్నారు. ఇక వ్యాపారులకు కూడా అద్భుతమైనటువంటి ఆస్తి అనేది పెరగబోతూ ఉంది. అదేవిధంగా వాహనయోగం కూడా కలుగుతుంది. అలాగే పరిస్థితులు అన్నీ కూడా వీళ్లకు మెరుగ్గా మారుతాయి. ఇక మీకు ప్రతి అంశంలో కూడా పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు మరికొన్ని అద్భుత శుభ ఫలితాలు అయితే వీరికి ఎన్నో గొప్ప గొప్ప ప్రయోజనాలను తీసుకురాబోతూ ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా చూసినట్లయితే గనుక వీళ్లకు ఎన్నో శుభ మార్పులు అయితే ఉండబోతూ ఉన్నాయి.
ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారంలో వీళ్ళు సెటిల్ అవుతారు. ఉద్యోగస్తులకు వారి యొక్క ఆఫీసులో తోటి ఉద్యోగస్తులలోని అలాగే పై అధికారులతోని సానుకూలమైనటువంటి వాతావరణం అయితే నెలకొంటుంది. సహ ఉద్యోగులు పనులలో వీరికి సహకరిస్తారు. అదేవిధంగా పై అధికారులు వీరి పనులకు, వీరి పనుల నైపుణ్యానికి ఇంప్రెస్ అయ్యి ప్రమోషన్లతో పాటుగా ఇంక్రిమెంట్లు కూడా ఇచ్చేటటువంటి అవకాశం కనపడుతోంది. దీనికి కారణంగా వీరికి ఆర్థిక స్థితి అనేది కూడా మెరుగుపడుతుంది. వ్యాపారులకు పెట్టుబడులు అధికంగా అందుతాయి. వ్యాపారాలు కూడా లాభాల బాటలో నడుస్తాయి. పెండింగ్లో ఉన్న బిల్స్ ఏవైనా వీరికి రావాల్సినవి ఉంటే గనుక ఆ బిల్స్ అనేవి ఈ సమయంలో మీకు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభాలు కూడా మీరు పొందుతారు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభాలతో నడుస్తాయి. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది కూడా వృద్ధి చెందుతుంది. ఇక వృశ్చిక రాశికి చెందిన వివాహితులకు కూడా సంతానయోగం కలుగుతుంది. ఎన్నో సానుకూల ఫలితాలు వస్తాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. బంధువుల నుండి కూడా శుభకార్యాలకు ఆహ్వానాలు కూడా అందుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో కోర్టులో ఏమైనా కేసులు ఉంటే కూడా అవి మీకు సానుకూల ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది బలంగా కనబడుతూ ఉంది. మీ జీవితం అనేది కూడా ఇప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. బ్యూటిఫుల్గా ఉండబోతోంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచి అవహేళన చేసి మాట్లాడినటువంటి వాళ్ళు ఉంటారో వారంతా కూడా ఈ సమయంలో మీ వద్దకు వస్తారు. మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటారు. అలాగే శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు ఒక వరం అనేది ఆ దేవదేవుళ్ళు అందరూ కూడా ప్రసాదించబోతున్నారని చెప్పటంలో సందేహం లేదు. దీనితో మీకు గోల్డెన్ టైం అనేది ఇప్పుడు స్టార్ట్ కాబోతూ ఉంది. మీ లైఫ్ అనేది టర్న్ అవుతుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో మీరు ఉన్నత స్థితికి చేరుకునేటటువంటి అవకాశం ఉండబోతూ ఉంది. ఈ అదృష్టం కారణంగా మీరు ఉన్నతంగా మీ జీవితంలో ఎదుగుతారు. మీ యొక్క ఆస్తిని స్థిరత్వం చేసుకుంటారు. కొత్త కొత్త ఆదాయమైనటువంటి మార్పులను చూస్తారు. ఆదాయ మార్గాలను పొందుకుంటారు. వృశ్చిక రాశి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఆశించిన శుభ ఫలితాలు అయితే లభిస్తాయి.
ఎంతో కాలంగా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని ప్రారంభించుకుంటారు. మీకు ఎంతో అనుకూలంగా ఇప్పుడు కాలం అనేది ఉండబోతూ ఉంది. ఈ సమయం అనేది మీకు అదృష్టవంతంగా మారబోతూ ఉంది. ఇప్పుడు అదృష్టం అనేది మీ వెన్నంటే ఉంటుంది. అలాగే ఆ దేవదేవతల ఆశీర్వాదాలు కూడా మీకు అద్భుతంగా ఉన్నాయి అని చెప్పవచ్చు. కాకపోతే వ్యాపారాలు ప్రారంభించే ముందు మీరు తొందరపాటు డెసిషన్స్ని అస్సలు తీసుకోకూడదు. ఒకటికి రెండు సార్లు మీరు బాగా ఆలోచించి అనుభవం ఉన్నవారిని సంప్రదించి అలాగే మీ కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొని ముందుకు వెళితే మీరు మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. మీకు అన్ని రంగాలలోనూ అద్భుతమైన విజయాలు దక్కుతాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. చూశారు కదండి, ఇప్పుడు వచ్చేటటువంటి నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వ్యక్తులకు రాజయోగం ఏ విధంగా పట్టబోతూ ఉందో, గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అయ్యి మీరు ఇప్పుడు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. జీరో నుండి హీరోగా ఎదిగి వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో ఆర్థిక అభివృద్ధి పొంది ఏ విధంగా కోట్లకు పడగలెత్తబోతూ ఉన్నారో చూశారు కదా. అయితే ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందటానికి ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఆదిత్య హృదయాన్ని పఠించుకోవాలి. దాన ధర్మాలు చే మీకు తోచిన దాన ధర్మాలు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీరు మరిన్ని శుభ ఫలితాలైతే మీ జీవితంలో ఖచ్చితంగా పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.